గాంధీ గారి హత్య జరిగిన తర్వాత బాంబేలో కొన్ని సంఘటనలు జరిగినాయి. ఒక ఎంటైర్ క్లాన్ క్లాన్ని క్లీన్ చేసి పారేసినారు. అహింస అని చెప్పిన వ్యక్తులు హింసకి ఇంటూ టూ ఇంటూ త్రీ చేసినారు. సంఘటనలు మళ్ళొకసారి ప్రజలకు చెప్పాలని నా మనవి.
గాంధీజీని గాడ్సే చంపడం ద్వారా మహాత్ముడిని చేశాడు యాక్చువల్గా. లేకపోతే ఆయన మహాత్ముడు అయ్యేవాడు కాదు. నెహ్రూ లాగా పూల్వాలా చాచానే అవుతుండే ఆయన కూడా. కానీ యాక్చువల్గా మహాత్మా గాంధీ మహాత్ముడు ఎందుకయిందంటే అర్ధాంతరంగా చనిపోవడం వల్ల, అంటే హత్యకు గురవడం వల్ల నాథురామ్ గాడ్సే ఆయనకు ఒక లెజెండరీ స్టేటస్ని ఇచ్చిండ్రు. ఇక తర్వాత కొన్ని దశాబ్దాల పాటు ఇప్పటికి కూడా రాహుల్ గాంధీ ఏమంటాడంటే మహాత్మా గాంధీ వారసుడు అని చెప్పుకుంటాడు. కాబట్టి గాంధీ పేరు వాడుకొని కాంగ్రెస్ పార్టీ ఇంత దాకా నెట్టుకొచ్చేసింది. అయితే నాథురామ్ గాడ్సే మహాత్మా గాంధీని చంపిన తర్వాత చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, నాథురామ్ గాడ్సేకి సంబంధించిన కమ్యూనిటీ ఏదైతుందో బ్రాహ్మణ్ కమ్యూనిటీ, మరాఠీ బ్రాహ్మణ్స్ ఎవరైతుందో చిత్పవన్ బ్రాహ్మణ్స్ అని వాళ్ళదో శాఖ, వాళ్ళని వెతికి వెతికి చాలామందిని చంపడం జరిగింది. సరే ఐదు వేల మంది పదివేల మంది అనే లెక్కలు ఉండవు. ఎందుకు ఉండవు అంటే స్వతంత్రం వచ్చింది, ఇంకా పూర్తి స్థాయి ప్రభుత్వం లేదు, రాజ్యాంగం లేదు, ఇంకా అప్పుడప్పుడే సర్దుకుంటుంది మన దేశం. అప్పుడు నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఇది ఎంత జరిగింది. మహారాష్ట్ర నుంచి మొదలు పెడితే గుజరాత్ బార్డర్స్ దాకా అనేక మంది బ్రాహ్మణుల్ని చంపడం జరిగింది. అయితే బ్రాహ్మణ్స్ని చంపిందంటే నమ్మడానికి ఇష్టపడరు మన దగ్గర. అంటే దళితుల మీద దాడులు జరిగినాయంటే ఎవరైనా ఈజీగా నమ్ముతారు, కానీ అగ్రకులాలు పైగా బ్రాహ్మణులు కాబట్టి వాళ్ళ మీద అది కాంగ్రెస్ వాళ్ళు దాడి చేసిందంటే అసలు నమ్మడానికి ఎవరికి మనసు ఒప్పదు. కానీ జరిగింది. అది జరిగింది అనే దానికి ఒక గట్టి సాక్ష్యం ఏంటంటే ఎవరెవరో అనామకులు, సామాన్యులు, ఆ మధ్యతరగతి మరాఠీ బ్రాహ్మణులు కాదు, సావర్కర్ వాళ్ళ సొంత బ్రదర్ని ఇంట్లోంచి బయటికి ఈడ్చుకొచ్చి నడి రోడ్డు మీద చంపడం జరిగింది. సావర్కర్ ఇప్పుడు సావర్కర్ హింసావాది, మేము చాలా అహింసావాదులమని రాహుల్ గాంధీ చెప్తుంటాడు. సావర్కర్ తమ్ముని చంపింది కాంగ్రెస్ కార్యకర్తలే. ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు అంటే ఏం చెప్తారు వాళ్ళు? వాళ్ళు ఎవరో అల్లరి ముక్కలు, మాకు సంబంధం లేదంటారు. సరే, నాథురామ్ గాడ్సే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో గాంధీజీని చంపిన తర్వాత జరిగిన హింస మనకు ప్రూఫ్స్ లేకపోవచ్చు, మీడియా కవరేజ్ తక్కువ ఉండొచ్చు. కానీ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో సిక్కుల్ని మనమందే కదా చంపింది. నైన్టీన్ ఎయిటీ ఫోర్ సినిమా రాబోతుంది. మన మొన్న కాశ్మీర్ ఫైల్స్ తీసిన దర్శకుడు దాని మీద కూడా సినిమా తీసుకొస్తున్నాడు, ఢిల్లీ ఫైల్స్ అని చెప్పి. అది వస్తే వీళ్ళ నీచ రాజకీయం ఇంకా తెలుస్తుంది. ఒక పెద్ద చెట్టు కూలిపోయినప్పుడు అట్లా కొన్ని ప్రాణాలు పోతాయని రాజీవ్ గాంధీ నిర్లక్ష్యంగా మాట్లాడిన విషయం మనందరికీ తెలిసిందే. కాబట్టి కాంగ్రెసు రాజీవ్ గాంధీ చచ్చిపోతే తమిళుల ఆస్తులు దహనం చేస్తారు, ఇందిరాగాంధీ చచ్చిపోతే సిక్కుల్ని నరికేస్తారు, గాంధీజీ చచ్చిపోతే బ్రాహ్మణుల మీద దాడి చేస్తారు. సంతోషంగా నెహ్రూది సహజ మరణం కాబట్టి ఎవరు చచ్చిపోలేదు, ఆయన ఒక్కడు తానే చచ్చిపోయాడు. ఇదొకటి విషయం. అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే కాంగ్రెసు ఇన్ని రకాలుగా దాడులు చేసి మనల్ని ఎప్పటికప్పుడు హిందువుల్ని టార్గెట్ చేసి చంపుతున్నా సరే మనం ఎందుకు వాళ్లకు కాంగ్రెస్కి బలవుతున్నామంటే మనలో క్షాత్రం లోపించింది. మన సబ్జెక్టే క్షాత్రం. ఈరోజు క్షాత్రం లోపించింది. యుగ యుగంలో కూడా క్షాత్రం అనేది మన వేల్లోనే ఉంటుంది. ఇదొక్కటి మాత్రం నేను తప్పకుండా చెప్పాలనుకున్నాను.
సత్యయుగంలో, కృతయుగంలో నరసింహస్వామి వచ్చి వేళ్లతోనే చింపుతాడు నర రాక్షసుని. త్రేతాయుగంలో రాముడు వచ్చి బాణం పట్టుకునేది కూడా వేలుతోనే పట్టుకుంటాడు. కృష్ణుడు సుదర్శనం కూడా వేలుతోనే పట్టుకుంటాడు. కలియుగంలో వాళ్ళందరూ వేల్ని ఇట్లా ఇట్లా పెట్టింది కదా, మనం ఇట్లా ఈవీఎం మీద పెడితే చాలు.